సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. దేవుడికి మహిమ కలుగును గాక. ఏముంది వాక్యం? తరువాత ఇజ్రాయేలీల సర్వసమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యమునకు ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ఇందులో మనం తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన మాట ఏంటనంటే, ఇజ్రాయేలుల సర్వ సమాజము అంటే 6 లక్షల మంది, అంత సర్వ సమాజం అంతయు ఎవరి మాట చొప్పునట? యెహోవా మాట చొప్పున, దేవుని మాట చొప్పున నడవడం, దేవుని మాట వినడం, దేవుని మాటకు విధేయత చూపించడం, లోబడడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎవరి మాట చొప్పున? యెహోవా మాట చొప్పున, దేవుని మాట చొప్పున మనం నడవాలట. ఆయన మాట చొప్పున మనం ఆయన మాటకు మనం లోబడాలి. ఆయన చెప్పిన మాటను బట్టి వాళ్ళు ప్రయాణాన్ని ప్రారంభించారు. యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములో సీను అరణ్యమునకు ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ఎక్కడ దిగారట? రెఫీదీము అనేటువంటి ప్రాంతంలో ఇజ్రాయేల్ ప్రజలు అక్కడ దిగారు. ఏం ఎక్కారు, ఏం దిగారు? వాళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. మొత్తానికైతే 6 లక్షల మంది రెఫీదీములో దిగినారు. ఇక్కడ గమనించండి, ప్రారంభంలో ఎర్ర సముద్రం నుండి బయటికి వచ్చారు. ఎర్ర సముద్రం నుండి బయటికి రాగానే వాళ్ళకు ఒక సమస్య ఎదురైంది. అంటే దేవుడు ఒక పరీక్షను వారికి అనుమతించాడు. ఏంటి ఆ పరీక్ష అంటే, వాళ్లకు నీళ్లు లేనందున, నీళ్లు లేకపోవడం వల్ల వాళ్ళు ఏమయ్యారట? మోషే మీద సనుక్కున్నారు, మోషే మీద గునుక్కున్నారు. తర్వాత వాళ్లకు దేవుడు నీళ్ళనిచ్చాడు. నీళ్ళనిచ్చిన తర్వాత మరలా కొంత దూరం ఎక్కడికి? సీను అనే అరణ్యానికి వాళ్ళు వచ్చారు. అక్కడికి వచ్చిన తర్వాత దేవుడు ఇంకొక టెస్ట్ వాళ్ళకు పెట్టాడు. ఇంకొక పరీక్ష వాళ్ళకి ఎదురైంది. ఏంటి ఆ పరీక్ష? ఆకలి అవుతుంది అక్కడ.
ప్రారంభంలోనేమో దాహం అవుతుంది అనగానే మారా నీళ్లను మధురంగా చేసి వాళ్ళ దాహం తీర్చాడు దేవుడు. తర్వాత ఇప్పుడు వాళ్ళకి ఆకలి అవుతుంది. ఆకలి అయినప్పుడు దేవుడు అద్భుతకరంగా ఆకాశం నుండి మన్నా అనే ఆహారం కురిపించాడు. వాస్తవానికి ప్రజలు సమస్య వచ్చినప్పుడు ఎవరి మీద ఆధారపడాలి? సమస్య ఏదొచ్చినా దేవుని ప్రజలు దేవుని మీద ఆధారపడాలి. మోషే మీద కాదు ఆధారపడేది, లేకపోతే సంఘ పెద్దల మీద కాదు ఆధారపడేది. నీకు సమస్య వస్తే నువ్వు ఆధారపడవలసింది దేవుని మీద. ఎందుకంటే దేవుడే ప్రతి ఒక్కలకు సహాయం చేయువాడు, సమస్తం ఇచ్చేవాడు దేవుడే. కాబట్టి నువ్వు దేవుని మీద ఆధారపడాలి. వాళ్ళు దేవుని మీద ఆధారపడకుండా ఏం చేస్తున్నారు? మోషే మీద సనుక్కుంటున్నారు, అహరోను మీద సనుక్కుంటున్నారు, గునుక్కుంటున్నారు. మోషే మీద సనుక్కుంటున్నారు, అహరోను మీద సనుక్కుంటున్నారు అంటే అది ఎవరి మీద సనుక్కుంటున్నట్టు? దేవుడి మీదనే సనుగుతున్నారు, దేవుడి మీదనే గునుగుతున్నారు వాళ్ళు. అంటే సేవకుడి మీద సనిగితే, ఒకవేళ సేవకుడి మీద గునిగితే అది ఎవరికైనా పడుతుంది? దేవునికి వెళ్ళిపోద్దట అది. హల్లెలూయా. వాస్తవానికి సమస్య ఏంటి? సమస్య ఏంటంటే నీళ్ళు, ఆహారం. ఆ సమస్యను దేవుడు ఈజీగా పరీక్షించగలడా లేదా? అంటే ఈజీగా దాన్ని తీర్చగలడా లేదా? మరి ఈజీగా తీర్చగలడన్నప్పుడు అది దేవునికి మొరపెడితే అయిపోద్ది కదా. మోషే ఏమి ఇవ్వగలడు? 6 లక్షల మంది ప్రజలకు మోషే నీళ్లు ఇవ్వగలడా? 6 లక్షల మంది ప్రజలకు మోషే అన్నం పెట్టగలడా? మరి పెట్టలేనప్పుడు మోషే మీద ఎందుకు సనుగుతున్నారు? మోషే మీద ఎందుకు గునుక్కుంటున్నారు? అసలు వాళ్ళని దీవించింది ఎవరు? వాళ్ళని ఐగుప్తు నుండి బయటకు తీసుకొచ్చింది ఎవరు? దేవుడే కదా. దేవుడే అద్భుత కార్యాలు చేసింది ఎవరు? దేవుడే కదా. వాళ్ళని ప్రేమిస్తుంది ఎవరు? దేవుడే కదా. వాళ్ళు రక్షణ ఇచ్చింది ఎవరు? ఎర్ర సముద్రంలో వాళ్ళందరిని రక్షించింది ఎవరు? దేవుడే కదా. ప్రతి అద్భుతం చేసేది ఎవరు? అక్కడ 10 తెగుళ్ళను పంపించింది ఎవరు? మోషేనా? దేవుడే కదా. మరి ప్రజలు దేవుడి మీద ఆధారపడితే అయిపోద్దిగా. దేవుని మీద ఆధారపడకుండా ఎవరి మీద గునుక్కుంటారు?
పాస్టర్ గారి మీద గునుక్కుంటారు. పాస్టర్ గారి మీద ఏమంటారు? మాకు నీళ్ళు లేవు, మాకు నీళ్ళు లేవు, మాకు కడుక్కుందానికి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, బట్టలు ఉతుకుందానికి నీళ్ళు లేవు, అంట్లు తోముకుందానికి నీళ్ళు లేవు, ఇల్లు కడుక్కుందానికి నీళ్ళు లేవు, ఒళ్ళు కడుక్కుందానికి నీళ్ళు లేవు, మా పిల్లలకు ఆహారం లేదు, ఒక పూటైన ఆహారం లేదు. ఈ దేవుని నమ్మితే మాకు ఏమి కలిసి రావట్లేదు, ఏం దీవెన రావట్లేదు, ఏం బ్లెస్సింగ్స్ రావట్లేదు అని చాలామంది ఈ సనుగులు గునుగులతోనే దేవుణ్ణి వెంబడిస్తున్నారు. మేలు జరిగినప్పుడేమో, ఇజ్రాయేలులకు మేలు జరిగినప్పుడేమో హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి ఇచ్చేదము అని పాడుతారు. మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టి మళ్ళీ తంబుర సితారలతో వాయించుచు, అవునా కా చెప్పండి? తంబుర సితారాలు వాయించుకుంటూ దేవుని స్తుతించుకుంటా గొప్పగా దేవునికి ఆరాధన చేస్తున్నారు. కష్టం రాగానే అప్పుడేమంటారు? ఏ మోషే, ఏంది నీ సంగతి, ఏంది నీ లెక్కెంత, నీ వ్యవహారం ఎంత అని మోషే మీద సనుక్కుంటున్నారు, గునుక్కుంటున్నారు. దేవుడికి స్తోత్రం. ఆయన మాత్రం ఏం చేయగలడు చెప్పండి? ప్రజలకు అంతమందికి ఏం పెట్టగలడు, ఏం చేయగలడు, ఏమి ఇవ్వగలడు ఆయన? ఆయన మీద సనగడంలో అర్థం ఉందా? ఆయన మీద గునగడంలో అర్థం ఉందా? అదే టైంలో వాళ్ళు దేవునికి మొరపెట్టుంటే ఎంత బాగుండేది. కష్టం వచ్చిన సమయంలో, బాధ వచ్చిన సమయంలో, దుఃఖం వచ్చిన సమయంలో దేవుని పాదాల చెంత వాళ్ళు మొరపెడితే ఎంత బాగుండేది. వాళ్ళ జీవితంలో కాదు, మన జీవితంలో కూడా ఇదే జరుగుతుంది అప్పుడప్పుడు. మనం కూడా ఏమంటాం అంటే, ఈ చర్చికి పోవడం వల్ల ఏం మేలు జరగట్లే, ఏం ఆశీర్వాదాలు రావట్లే. చర్చికి పోవడం వల్ల అంటే ఎవరు చర్చిలో ఎవరో పాస్టర్ ఉంటాడు, ఆయన నీకేమి ఇస్తాడు? ఆయన నీకేమి ఇవ్వలేడు. ఆయన కూడా ఎవరిని వెతుకుతున్నాడు? ఇప్పుడు ఆయనకు ఆకలి అయితే ఎవరిని అడగాలి? దేవుణ్ణి అడగాలి. ఆయనకు దాహం అయితే దేవుని పాదాలే పట్టుకోవాలి. ఆయనకు, ఆయన పిల్లలకు, ఆయన అవసరతలు, ఆయన ఖర్చులు. పాస్టర్ గారు ఊరికనే దుప్పటి కప్పుకొని పండుకుంటే సరిపోదు. పాస్టర్ అమ్మ కూడా ఏం చేయాలి? దేవునికి మొరపెట్టుకోవాలి. వాళ్ళ కష్టం, వాళ్ళకున్న సమస్యలు కూడా దేవునికే మొరపెట్టాలి. దేవుడే ఇవ్వాలి వాళ్ళకు కూడా. ఆయన వాళ్ళకేమో స్పెషల్ ఏం లేదు. ఆ రోజు మన్నా కురిసినప్పుడు మేము సర్వలలో పట్టుకొని వస్తామని ఏం చెప్పలే వాళ్ళు. మోషేది మోషేదే పట్టుకొచ్చుకుంటూ, అహరోంది అహరోనే, మిరియామే, ప్రజలది ప్రజలే.
ఆకాశం నుండి ఉచితంగా ఆహారం కురుస్తుంది. ఎవరు ఇప్పుడు రేషన్ బియ్యం వస్తే ఎవరు వేలిముద్ర వాళ్ళే వేసి తెచ్చుకోవాలి. మీ రేషన్ కార్డు మీద నేను బియ్యం తెస్తా అంటే ఇస్తారా? ఇప్పుడు ఇయ్యరు. అందరు కూర్చోండి, అటు ఇటు తిరగొద్దు, ఎవరు పిల్లలు ఎవ్వరు అటు ఇటు తిరగొద్దు, మొత్తం శుభ్రం కూర్చోవాలి. హల్లెలూయా. ఏమంటుండు దేవుడు? దేవుడు నన్ను వెదకండి, నన్ను ఆరాధించండి, నన్ను ఘనపరచడం అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు? మోషే మీద సనుగుతున్నారు, గొనుగుతున్నారు, ఆయన బాధ పెడతారు. అది కరెక్ట్ పద్ధతి అది కాదు. నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా దేవుని మీదనే ఆధారపడడం నేర్చుకోండి. దేవుణ్ణి ఆరాధించడం నేర్చుకోండి, దేవుణ్ణి ఘనపరచడం నేర్చుకోండి. హల్లెలూయా. తర్వాత ప్రజలు తమకు త్రాగనీళ్లు లేనందున, ఏంటటమ్మా? ప్రజలు తమకు తాగనీళ్లు లేనందున మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పిరి. హల్లెలూయా. ప్రజలారా, మీరు నాతో వాదించడం ఎలా, యెహోవాను శోధించడం ఎలా? ఈ కొటేషన్ బాగుంది. ఎందుకు నాతో వాదిస్తున్నారు మీరు వచ్చి? అనవసరంగా మీ టైమును వేస్ట్ చేస్తారు ఎందుకు? అదేదో ప్రభు సన్నిధిలో మీరు మోకరించి మీరు ప్రార్థన చేస్తే మీకు ఎన్నెన్నో మేలులు జరుగుతాయి కదా. అనవసరంగా వచ్చి నాతో వాదిస్తున్నారు, నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నన్ను బాధ పెడుతున్నారు మీరు. హల్లెలూయా. ఇంతకీ వీళ్ళకి ఏం సమస్య వచ్చిందట? ప్రజలకు నీళ్లు లేనందున. మళ్ళా ఏమొచ్చిన సమస్య? మళ్ళీ నీటి సమస్యే. మన తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ మన భారతదేశంలో నీటి సమస్య ఎదురవుతుంది. అలాగే వీళ్ళకు కూడా ఒకసారి ఎర్ర సముద్రం దాటిన తర్వాత నీళ్ళ సమస్య ఎదురైంది. దేవుడు దాన్ని అద్భుతకరంగా పరిష్కరించాడు. ఎంత అద్భుతకరంగా అంటే మారా చేదు నీళ్లను మధురముగా చేసి వాళ్ళకి తాపించాడు. మరి అంత గొప్ప అద్భుతం చేసినప్పుడు వాళ్ళకు గుర్తుండాలా వద్దా? దాహముతో గొంతు ఎండుకొని పోతున్న ఆ సమయంలో దేవుడు ప్రేమించి వాళ్ళకు నీళ్ళు ఇచ్చినప్పుడు ఆ మేలును కృతజ్ఞతగా గుర్తుపెట్టుకోవాలా వద్దా? మరి అక్కడ అరణ్యంలో ఆకలి చేత అలమటిస్తున్నప్పుడు ఆకాశం నుండి ఆహారం కురిపించాడే, ఆ అద్భుతం కూడా వీళ్ళకి గుర్తులేదా?
దేవుడు చేసిన మేలును వీళ్ళు ఏం చేస్తున్నారు? వెంటనే మర్చిపోయిరి. వెంటనే మర్చిపోయి, పాస్టర్ నువ్వొద్దు, నీ చర్చ్ వద్దు, నీ వాక్యం వద్దు, నీ పరిచర్య వద్దు, నీ చర్చికే రానా. అలా ఎప్పుడు మనం చేయకూడదు. దేవుడికి స్తోత్రం కలుగును కాదు. దేవుడు ఏం చేశాడు? మొన్ననే వాళ్ళకి నీళ్ళు ఇచ్చాడు. మొన్ననే వాళ్ళకి ఏమిచ్చాడు? ఆహారం ఇచ్చాడు. దాహాన్ని తట్టుకోలేక గొంతు ఎండకపోయి అడ్డం పడుతున్న సమయంలో నీళ్ళు ఇవ్వడం అంటే అది గొప్ప సంగతి. ఆకలైతున్న సమయంలో ఆహారం పెట్టడం అది ఉత్తమమైన ఉన్నతమైన పని. అది అంత గొప్ప పని చేసి దేవుడు ఎంత మేలు చేస్తే ఇప్పుడు మళ్ళీ ఏం లేవాట వీళ్ళకి? నీళ్లు లేవు. మరి నీళ్ళు ఎందుకు లేవు? నీళ్ళు ఎందుకు లేవు వాళ్ళకి? నీళ్ళు ఎందుకు లేవు అంటే దేవుడు వాళ్ళని రెండోసారి పరీక్షిస్తున్నాడట. ఎందుకంటే ఫస్ట్ సారి పరీక్షించినప్పుడు వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. ఫస్ట్ సారి నీళ్లు లేకుండా చేసినందుకు ఏం చేశారు? మోషే మీద దేవుడి మీద సనిగారు. అంటే ఫెయిల్ అయిపోయారు. అంటే ప్రార్థించవలసిన వారు, మొరపెట్టవలసిన వాళ్ళు, చెప్పండి గట్టిగా అందరు హల్లెలూయా ఒకసారి, హల్లెలూయా. ప్రార్థించాల్సిన వాళ్ళు, మొరపెట్టాల్సిన వాళ్ళు ఏం చేశారు? సనుక్కున్నారు, గునుక్కున్నారు. ఈసారి అలా జరగడానికి వీల్లేదని దేవుడు మళ్ళీ నీటి కొరతను ఏర్పాటు చేసిండు. మరి ఇప్పుడన్నా రెండోసారన్నా ఏం చేయాలి వాళ్ళు? రెండవసారన్నా పోయినసారి నీళ్లు లేనప్పుడు దేవుడు మాకు నీళ్లు అద్భుతకరమైన నీళ్లు ఇచ్చాడు. ఆ బండలో నుంచి మధురమైన జలాలు మాకు ఇచ్చాడు. ఆకాశము నుండి ఆహారాన్ని కురిపించాడు. కాబట్టి ఇప్పుడు వెంటనే మేము దేవుని మీదనే ఆధారపడతాం, దేవుని దగ్గరే సాగిల పడతాం, మా విన్నపాలను మేము దేవుడికే తెలియచేస్తాం అని దేవుని మీద ఆధారపడితే ఎంత బాగుండు. అలా ఆధారపడకుండా మోషే దగ్గరికి వెళ్ళి ఆయనతో వాదిస్తున్నారట. ఏం వాదించి ఉంటారు వాళ్ళు? ఏం వాదించారంటే, నీ మాటలు విని ఇక్కడ దాకా వచ్చినాం మేము, అక్కడ ఐగుప్తులోనే మాకు చాలా బాగుంది, అక్కడే బాగుంది, నువ్వు మమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చావు, ఇప్పుడు మాకు నీళ్ళు లేవు, మా పిల్లలకు నీళ్ళు లేవు, మా పశువులకు నీళ్ళు లేవు, ఏందయ్యా ఇది అని చెప్పేసి మోషే మీద మోషేతో వాదిస్తున్నారట వాళ్ళు.
మోషేతో వాదిస్తే ఆయన ఏం చేస్తాడు అమ్మా? ఆయన ఏం చేయగలడు? వాళ్ళకి నీళ్ళు ఇవ్వగలడా? వాళ్ళ కొరకు ఒక సముద్రాన్ని పుట్టించగలడా? వాళ్ళ కొరకు ఒక నదిని రప్పించగలడా? ఒక చెరువు అయినా ఆయన తవ్వగలడా? ఏం చేయగలడా ఆయన? ఏం చేయలేడని తెలిసి కూడా ఏం చేస్తున్నారు? ఆయనతో వాదిస్తున్నారు వెళ్ళి. ప్రజలు ఆత్మీయంగా ఎంత గుడ్డితనంలో ఉన్నారో చూడండి మీరు ఒకసారి. హల్లెలూయా. అంటే నీకు ఏది జరిగినా ఇక దానికి కారణం సేవకుడేనా? ఇక్కడ వినండి, ప్రతి ఒక్కరు నేరుగా దేవునితో కలుసుకోవడానికి అడ్డు తెర చినిగిపోయింది. ప్రతి ఒక్కరు డైరెక్ట్గా ఇప్పుడు ఎవరితో మాట్లాడచ్చు? అప్పుడు లేదు వాళ్ళకి అవకాశం. పాత నిబంధనలో యాజకులతోనే చెప్పాలి. వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్య ఏదన్నా ఉంటే యాజకులతో చెప్తే యాజకులు ఆ సమస్యను దేవుడికి చెప్తారు. హల్లెలూయా. కానీ దేవుడు ఇప్పుడు ఏం చేశాడు? నూతన నిబంధన ప్రజలకు ఆ అడ్డు కూడా ఏం లేదు, ఆ మధ్యవర్తి ఎవరు లేరు. ఇప్పుడు డైరెక్ట్గా మీరు దేవునితోనే ఏం పెట్టుకోవచ్చు? కమ్యూనికేషన్, కాంటాక్ట్ పెట్టుకోవచ్చు. డైరెక్ట్గా మీ విన్నపాలన్నీ డైరెక్ట్గా దేవుడికే చెప్పచ్చు. మధ్యలో ఈ పిఏలు, డిఏలు లేకపోతే ఇంకా వాళ్ళు ఎవరు అవసరం లేదు మీకు. ఈ మధ్యలో పాస్టర్ కాదు మీకు, మధ్యవర్తి సేవకుడు కాదు. సేవకుడు అనేవాడు ఒక దాసుడు, దేవుని పనివాడు. సేవకుడు ఉన్నది ఏమిటికేనంటే అదిగో అక్కడ ఉంది, దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్పడానికి ఉన్నాడు. మీ అందరికీ దేవుణ్ణి పరిచయం చేయడానికి సేవకుడు ఉన్నాడు. దేవుని గొప్పతనాన్ని తెలియజేయడానికి సేవకుడు ఉన్నాడు. దేవుడు ఎంత ప్రేమ గలవాడో చెప్పడానికి సేవకుడు ఉన్నాడు. దేవుడు మీ జీవితాలలో ఏమేం మేలులు చెయ్యగలడో వివరించి చెప్పడానికి సేవకుడు ఉన్నాడు. అంత మాత్రం వరకే. మీకు కావాల్సినంత తీసుకొచ్చి ఇవ్వడానికి మోషే లేడు. హల్లెలూయా. అర్థమవుతుంది మీ అందరికీ? మీకు కావాల్సినంత ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? డైరెక్ట్ మీరు దేవునితోనే కాంటాక్ట్ అవ్వాలి. ఆయన కాంటాక్ట్ నెంబర్ తీసుకోరి. హల్లెలూయా. ఆయన కాంటాక్ట్ నెంబర్ తీసుకోవడం అంటే అర్థమైంది, ప్రతిరోజు ఉదయం ఆయన సన్నిధిలో ఆయనతో మాట్లాడండి. అదే ఆయన కాంటాక్ట్ నెంబరు. ఎప్పుడో ఒకసారి నేను కాంటాక్ట్ చేస్తా అంటే ఆయన మాట్లాడు.
ప్రతిరోజు ఆయనతో మాట్లాడుతున్నాడు. అదే ఆయన కాంటాక్ట్ నెంబరు. హల్లెలూయా. ఆయనతో మాట్లాడండి. ఆయనతో మీ విన్నపాలన్నీ ఆయన డైరెక్ట్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక మంత్రి కాడికి పోవాలంటే మధ్యలో ఎంతో మందిని కలవాలి, అయినా కానీ ఆయన కలవలేము మనం. వీళ్ళు పర్మిషన్, ఆయన పర్మిషన్ ఇచ్చినా వీళ్ళు పర్మిషన్ ఇవ్వరు. మన యేసయ్య దగ్గరికి వెళ్ళడానికి ఏ మధ్యవర్తి లేడు, ఏ మోసే లేడు, ఏ వీరేష్ పాస్టర్ ఎవరు లేరు. డైరెక్ట్గా యేసు దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందుకోవచ్చు నువ్వు. దేవుడే నీకు ఆ ఏర్పాటు చేశాడు, దేవుడే నీకు అవకాశం ఇచ్చాడు. వాటిని సద్వినియోగం చేసుకోండి. మనకు ఎవ్వరు మధ్యవర్తులు లేరు. హల్లెలూయా. నువ్వు మోకరించి మొరపెడితే నీకేమేమి కావాలనో ఆ దేవుడు నీకు సమస్తం ఇస్తాడు. సమస్తం సమృద్ధిగా ఇస్తాడు. సమస్తం సమృద్ధిగా పోషిస్తాడు దేవుడు నీకు. హల్లెలూయా. మేము కూడా ఆయన దాసులమైనప్పుడు కూడా, ఆయన సేవకులమైనప్పుడు కూడా మేము కూడా ఏం చేయాలి? అయా అని ఆయన పాదాలు పట్టుకొని మేము అడగాల్సిందే. ఆయన అడిగితేనే మాకు కూడా ఇస్తాడు. మీరు మేము ఒకటే కేటగిరీ, మాకు ఎక్కువ లేదు, మీకు తక్కువ లేదు. హల్లెలూయా. అక్కడ మన్నా అనే ఆహారం 16వ అధ్యాయంలో మన్నా అనే ఆహారం కూర్చుకున్న వాళ్ళకి ఒకరికి ఎక్కువ లేదు, ఒకరికి తక్కువ లేదు. నా చిన్నప్పుడు పొలంలో పరిగేరుకుందని పోయినా. ఇజ్జే ద్వారానే చాలా చాలా పెద్ద ఒక 10 ఎకరాల భూమిలో అందరూ ఈ పొలం కోసిర్రు. మోస ఒక దగ్గర పెట్టాలి, పడుగు పెట్టాల. అయితే ఆ దొర ఏం చెప్పిండంటే, ఆ పొలంలో మొత్తం బురద ఉంది. మొత్తం బురద బురద ఉండడం చేత మోపులు కట్టినప్పుడు ఆ బురదలో దిగబడి కొంతమంది కింద పడతారు, అంటే వరాల మించి నడవలేకపోతారు. నడవలేక మోపులు కింద పడ్డప్పుడు మెదలన్నీ పోతున్నాయి. ఆ బురద బురద ఉండడం చేత మెదలు సరిగ్గా తీయలేకపోతారు. తడిసిపోయిన మెద ఉంటుంది కదా, దాన్ని తీయడం కుదరదు అనమాట. అట్లా ఆయన పొలంలో ఆ వెన్నులన్నీ అందులో ఎక్కువ పోతున్నాయి. అయితే పరిగె ఏరుకున్న వాళ్ళని ఎప్పుడు పంపిస్తారంటే, పొలం ఒక ఎకరం అంతా కంప్లీట్ అయిపోయింది అనుకో, వాళ్ళు రెండవ ఎకరం మోసేటప్పుడు ఫస్ట్ ఎకరంలో పరిగేరుకుందానికి అనుమతిస్తారు. కానీ ఈ దొర ఏం చేసిండంటే, వాళ్ళు పని చేస్తున్నప్పుడే మీరు పరిగేరుకోరని చెప్పిండు.
పనిచేస్తున్నప్పుడే పరిగేరుకోరని చెప్పిండు. సరే అని చెప్పేసి అందరూ మంచిగా సంతోషంగా పరిగేరుకుంటుంటే కొంతమంది ఏం చేస్తారు, దొంగ బుద్ధులు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ మెదలు కొన్ని సప్ప సప్ప అటు ఇటు చూస్తారు, మెద తీసుకుంటారు, వాళ్ళ మోపులో పెట్టుకుంటారు. అట్లా ఒక్కొక్కరు ఇంత పెద్ద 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 మోపులు కట్టిర్రు, పెద్ద పెద్ద మోపులు కట్టిర్రు. నా దగ్గరేమో గింతే ఉందిగా, ఎందుకంటే నేను ఒక్కొక్క పుల్లే ఏరుకుంటున్నా, ఒక్కొక్క పుల్ల ఒక్కొక్కటే ఒక్కొక్కటే ఏరుకుంటూ పోయేసరికి గింతంత అయింది. అందరు ఏరుకొని పెద్ద పెద్ద మోపులు ఎత్తుకొని పోతుంటే దొరవారు అందరి ట్రారన్నాడు, అందరి ట్రారన్నాడు. అనగానే ఇక దొర చెప్పినప్పుడు ఇక ఎవరైనా రావాల్సిందే, అందరూ ఆడ పడేరన్నాడు అన్ని. ఆడెత్తేరంటే అందరూ ఆడెత్తేసిర్రు. ఎత్తేసినాక ఒక జీతగాన్ని పిలిచి వీళ్ళకు అందరికీ సమానంగా అందరూ ఇప్పుడు ఎంతమంది ఏరుకుర్రో వాళ్ళందరికీ ఇంత బట్టి సగం సగం బట్టి సమానంగా అందరికి ఇచ్చేయమంటే ఆ జీతగాడు అందరికీ సమానంగా ఇస్తే నాకు చాలా ఎక్కువ వచ్చింది. ఎందుకంటే నాకు కొంచెం అక్కడ పెట్టినా ఇప్పుడు అందరికి సమానంగా ఎంత పట్టిస్తారు కదా, అప్పుడు నాకు చాలా ఎక్కువ వచ్చింది. హల్లెలూయా. ఇక్కడ మన్నా అనే ఆహారం ఏముందంటే ఎక్కువగా కూర్చుకున్న వానికి ఎక్కువ కాలేదు, తక్కువ కూర్చుకున్న వానికి తక్కువ కాలేదు, ఎక్కువే అయింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు దేవుని దగ్గరికి నేరుగా మీరు వెళ్ళండి. నేరుగా వెళ్ళి ఆయనతో మాట్లాడండి. ఆయనతో మాట్లాడి ఈ 2026 సంవత్సరం గొప్ప గొప్ప మేలులు మీరు ఆయన సన్నిధిలో పొందండి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమెన్, ఆమెన్. మంచిది. ఓకే, ముగించే ఒక ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విత్తబడినటువంటి ఈ కొన్ని మాటలు మా అందరి జీవితంలో నూరంతలుగా ఫలింపచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మంచిది. మీరు అప్పుడు
హల్లెలూయా. ఈ సమయం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, సంఘ బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా సాక్ష్యం ఏమనగా, నేను పోయిన జనవరి 1 రోజు, 31st రోజు నైట్ నేను పనికి వెళ్ళి వచ్చిన. అయితే మా అత్తయ్య అసలు దేవుణ్ణి అంటేనే ఇష్టపడదు. ఆమె ప్రార్థన పెట్టిస్తేనే తాళం వేసుకొని బయటికి వెళ్ళిపోయింది. అలాంటి ఆమె నేను మందిరానికి వస్తా, నేను కూడా వస్తా, అని ఆల్రెడీ నేను రెడీ అవుతున్నా, వస్తా అని చెప్పింది మా అత్తయ్య. అది చాలా సంతోషమైన విషయం. అయితే నేను స్నానం చేద్దామని నీళ్ళు పెట్టుకున్నా, కరెంటు పోయింది. హీటర్ పెట్టినా కరెంటు పోయింది. అయితే కరెంటు పోయింది కదా, స్నానం చన్నీళ్ళని చేద్దామని ఒకసారి నీళ్ళు హీట్ అయినా లేదా అని చేయి పెట్టిన. అది లైట్ స్తంభానికి కరెంట్ వస్తుంది కానీ లైట్ డిమ్మి కరెంట్ వస్తుంది, అది నేను చూడలేదు. దాన్ని చూడకుండా అందులో చేయి పెట్టగానే కరెంటు తగిలి పడిపోయింది. నేను అసలు స్పృహ కోల్పోయినా. పడిపోతే మా అత్తయ్య మా ఇంట్లోకి ఎందుకు వచ్చిందో తెలియదు. ఆ దేవుని చిత్తమేమో, దేవుడు రప్పించిండేమో, వచ్చింది. చూసేసరికి పడిపోయి ఉంటే చేతులు బాగా నలిచింది. నలిచేసరికి చెయ్యి మొత్తం అసలు తిమ్మిరి పట్టి మొత్తం అంతా మొత్తం ఇక్కడ చెస్ట్ దగ్గర ఇదంతా తిమ్మిరి పట్టిపోయింది. నలిచి మళ్ళీ సారయ్యకు ఫోన్ చేయగానే ఆర్ఎంపీ రాగానే ఇంజక్షన్ వేయించింది. అయితే ఇక మందిరానికి వెళ్దామని ఆమె ఎంతో ఆశతో ఉంది. నేను కూడా రాలేని స్థితిలో ఉండి ఇక పడుకున్నా, వద్దులే అని పడుకోబెట్టారు. ఒక 1 అవర్ పడుకున్న తర్వాత లేచిన, ఏదేమైనా దేవా మా అత్తయ్యని మందిరానికి వస్తానన్నది కదా, ఖచ్చితంగా నేను కూడా మందిరానికి రావాలి అని ఎంతో ఆశతో నేను వచ్చిన తర్వాత నా తర్వాత నేను మా అత్తయ్య రాదేమో అనుకున్నా, కానీ ఆమె కూడా వచ్చింది. ఆమె నేను ఎంతో ఆశతో రావాలి అనుకుంది, కానీ నాకు అలా జరిగేసరికి నేను వస్తానంటే ఇట్లా అయిందని అంటే ఇంట్లో ఎల్లమ్మలు ఉన్నాయి కాబట్టి మన దేవుడు మనకు పోవద్దు అని ఫస్ట్ అన్నది. కానీ మళ్ళీ తర్వాత ఆమె ఏమనుకుందో, నేను రెడీ అయ్యి నేనే వస్తాను ఫోన్ చేసి వచ్చింది. ఈ నన్ను అసలు 2025లో దేవుడు నాకు ఎన్నో అద్భుత కార్యాలు చేసిండు, ఎన్నోసార్లు ఎన్నో అపాయాల నుంచి రక్షించిండు. నా భర్తను కూడా యాక్సిడెంట్ నుంచి నా భర్తను కూడా రక్షించిండు దేవుడు. మాకు ఎన్నెన్నో మేలు చేసిండు. ఆ దేవుడే లేకపోతే ఈ రోజు ఈ మందిరంలో నేను ఇక్కడ నిలబడేదాన్ని కాదు. 31st రోజు నైట్ రోజు ఆ దేవుడు కనుక మా అత్తయ్య కనుక నా దగ్గరకు పంపించకపోతే, ఒకవేళ ఆ క్షణంలో కరెంటు మళ్ళీ వచ్చినా కూడా నేను బ్రతుకుండేదానే కాదు, నా పిల్లలు ఏమయ్యేవారు. కానీ నా దేవుడు నన్ను కాపాడి నన్ను ఈ స్థానంలో నిల్చోబెట్టాడు. యేసయ్యకి ఏమిచ్చి నీ రుణం తీర్చలేను. నన్ను ఎన్నో మేలు, నన్ను ఎన్నో సాక్ష్యాలు నిల్చోబెట్టాడు. కానీ ప్రతి సాక్ష్యం నేను చెప్పలేకపోయాను, ఎందుకంటే అది బలమైన సాక్ష్యం కాదనుకున్నా. కానీ ప్రతిరోజు ప్రతి సాక్ష్యం ప్రతి క్షణం కూడా దేవుని సన్నిధిలో మనం గడిపిన ప్రార్థన, మనం చేసిన ప్రతి ప్రార్థన, ప్రతి సమయం మనం బయటికి వెళ్తే మళ్ళీ మనం తిరిగి ఇంటికి వచ్చే వరకు కూడా ప్రతి క్షణం కూడా దేవుడు మనం కాచి కాపాడుతుంది. కాబట్టి ప్రతి విషయంలో కూడా మనం దేవుడికి ప్రార్థన చేసుకొని బయటికి వెళ్ళాలి. బయటికి వెళ్ళినా ఇంట్లోకి వెళ్ళినా ఏ పనిలో కూడా దేవుడు మనకు తోడుండడం కోసం ప్రతి విషయంలో కూడా దేవుడిని స్తుతించాలి. ఈ సాక్ష్యం ఇచ్చిన యేసయ్యకే వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
కలుగునగాక. సమయం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు, నా సంఘ బిడ్డలందరికీ వందనాలు. మరి రేపు 31st night అనగానే నేను ఉపేందరు మంచినీళ్ళకి వెళ్ళాము ప్లాంట్ దగ్గరికి. ఉపేందర్ వెళ్తుంటే నేను క్యాన్ తీసుకొని వెళ్ళిన. అక్క దీని మీద పెట్టుకోరాదు అని అన్నాడు. ఆయనకి 2 క్యాన్లు ఉన్నాయి, 2 ముందు పెట్టుకుని నేను వెనక పెట్టుకొని కూర్చున్నా. బస్సు వచ్చింది కానీ ఎవరు దిగేవారు లేనట్టుంది, ఆర్లు కొట్టలేడు, అసలు ఆపలేదు బస్సును అక్కడ దింపుదాన్ని. సడాల చిన్నోడు దాంట్లో నుంచి రోడ్డుకి ఎక్కిండు. జస్ట్ ఎక్కువ ఎంత దగ్గరగా పోయింది బస్సు, గుద్దేసి ఇద్దరం చనిపోయే వాళ్ళం. ఈ 2026లో మేము ఉండే వాళ్ళమే కాదు, ఇద్దరం కింద పడిపోయినాం. క్యాన్లు మొత్తం కింద పడిపోయినాయి. నాకేమైనా పర్వాలేదు కానీ నేను అనుకున్నా నా ఖాతా అంతా గడిచిపోయింది, కానీ పాపం పొల్ల పొట్టతో ఉంది కదా, అయ్యో ఏమన్నా అవుతుంటే ఎట్లా ఉండేది ఉండే అని నా మనసులో ఊహించుకొని ఏడిసినా నేను బాగా బాధపడ్డా. దేవుడు ఎంతగానో కాపాడిండు. అసలు ఇలా ఒక్క నిమిషమే రప్పున వచ్చింది బస్సు, ఒక్క నిమిషం అయితే మేము ఇలా ఎగిరిపోయే వాళ్ళమే. దేవుడు మరణం నుంచి తప్పించుడు. నీ పాదములకు రాయి తగలకుండా అరిచేతులు ఎత్తి పట్టుకుంటున్నానని దేవుడు చెబుతుండు. గొప్ప దేవుడు. ఏ విషయంలో అయినా కానీ కొంచెమైనా చిన్న ప్రార్థన చేసుకొని నువ్వు పనికి వెళ్ళిన ఆదల బాధల నా పని ఉందిలే అని తొందరపడి పోవద్దు ఎప్పుడైనా కానీ. ప్రేమైన దేవుని బిడ్డలారా, చిన్న రెండు ముక్కలైనా ప్రార్థన చేసుకొని పోవాలి. దేవుడు అక్కడ మరలా ప్రతి అపాయం నుంచి కాపాడుతాడు. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక. ఆమేన్.